శ్రీ గురుభ్యో నమః. చైత్రపురాణం ఇరవై మూడవ రోజు ఇరవై మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో హోలికా కథ, మాస పూజా విధానము వీటిని తెలియజేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బోయవాడు శంభునితో, ఇంతకు ముందు మీరు చైత్రకృష్ణ పంచమి చాలా శ్రేష్టమైంది అని చెప్పారు. అది ఎందుకు అంత విశిష్టతను పొందిందో వివరంగా చెప్పమని అన్నాడు. శంభుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఫాల్గుణ మాసంలోని పూర్ణిమ నాడు మాత్రమే ధుండా అనే రాక్షసి నగరాల్లో ఉన్న పిల్లలందరినీ పీడిస్తూ ఉండేది. ఆ రాక్షసి కూడా ఆ పిల్లలందరి చేత సిగ్గుపడేటటువంటి మాటల చేత చేతులతోనూ నోటితోనూ అనేక వాద్య ఘోషలతోనూ చీకొట్టబడుతూ బెదిరించబడుతూ ఉండేది. పిల్లల చేత దుమ్ముతో అన్ని వైపుల నుండి కొట్టబడిన ఆ రాక్షసి నేల మీద పడిపోయింది. జనులంతా ఆమె శరీరం నిండా పెద్ద పెద్ద కర్రలు పడేసి నిప్పంటించారు. ఆమె ఆ పూర్ణిమ నాడే కాలి బూడిదయ్యింది. అందుకనే ఆ పూర్ణిమ రోజు ప్రతి సంవత్సరం మానవుల చేత జ్వాలనీయ మంత్రం చెప్పబడుతూ ఉంది. దీపయామ్యద్యతే ఘోరాం చితిం రాక్షస సత్తమే హితాయ సర్వం జగతాం ప్రీతయే పార్వతీపతేః అస్వక్ పతన సంత్రస్తైః కృతాస్త్వం హోలి బాలిసైః అతస్త్వాం పూజయిష్యామి భూతే భూతి ప్రదాభవ అన్నారు. అంటే ఓ రాక్షసి, ఈరోజు నీకు భయంకరమైన మంటను వెలిగిస్తున్నాము, అంటే పెడుతున్నాము అని. అంటే భయంకరమైన మంటను పెడుతున్నాము. ఆ మంటను సమస్త ప్రపంచం యొక్క హితం కోసం పార్వతీపతి అయిన ఈశ్వరుని ప్రీతి కొరకు పెడుతున్నాం. అనుకోకుండా మీద పడి భయపెట్టబడిన పిల్లల చేత నువ్వు హోలీగా చేయబడ్డావు. హోలీగా అంటే బూడిదగా అని. అందువలన నిన్ను పూజించగలను అంటే నిన్ను పూజిస్తాను అని. ఓ భూతమా, ఐశ్వర్యప్రదాయినివి కావాలి అని పలుకుతూ రాత్రి పగలు మానవుడు మంట పెట్టాలి. సమస్త అరిష్టములు తొలగిపోవటం కోసమని హోలికలను చక్కగా పూజించాలి. ఈ విధంగా ఆ హోలికను చక్కగా పూజించిన తర్వాత రెండవ రోజున మానవులు జరుగుతున్న మధుమాసంలోనే ప్రతిపత్తు నాడు సూర్యోదయానికి ముందుగానే చేయవలసిన పనులను చేసుకుని సూర్యుడు వచ్చిన తర్వాత పితృదేవతలకు చక్కగా తర్పణలను ఇచ్చి సమస్త దుఃఖములను తొలగించుకోవడం కోసం హోలికా భూమికి నమస్కరించాలి.
చూతమధ్వం వసంతస్య మాకంద కుసుమం తవ సచందనంపి వామ్యద్య సర్వకామార్థ సిద్ధయే వందితాసి సురేంద్రేణ బ్రహ్మణా శంకరేణ చ అతస్త్వం పాహినో దేవి భూతే భూతి ప్రదాభవ. అంటే ఓ భూతమా, నువ్వు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత కూడా నమస్కరింపబడుతున్నావు. అందువలన నువ్వు మమ్మల్ని రక్షించు. ఓ దేవి, మాకు ఐశ్వర్యములను ప్రసాదించు దానవై ఉండు అంటూ నమస్కరించాలి. ఓ బోయవాడ, జరుగుతున్న మాసంలో శుక్లపక్ష పంచదశి నాడు అంటే పూర్ణిమ నాడు వసంతకాలంలోనే అంటే కోకిలల కూజితాలు వినిపించే సమయంలోనే లేచి లభించిన మామిడి పువ్వుతోనూ చందనంతోనూ కలిపిన ద్రవ్యాన్ని ఈరోజు సమస్త కోరికలు సిద్ధించడం కోసం తీసుకుంటున్నాడు, అంటే తాగుతున్నాడు. ఈ విధంగా ఆ రోజు గడిపి ఆ తర్వాత మూడు రోజులు అంటే విధియ తదియ చవితి, ఈ మూడు రోజులు అనేక ఉత్సవాలతోనూ గీత వాద్యాలతోనూ గడపాలి. ఆ తర్వాత చైత్ర కృష్ణ పంచమి నాడు మాత్రం సౌభాగ్యప్రదములైనటువంటి మంగళ ద్రవ్యములతో స్నానం చేసి శుభ్రమైన వస్త్రములను ధరించి మానవులంతా అనేక సుగంధ ద్రవ్యములను తీసుకుని ఒకరిపై మరొకరు అన్ని వైపుల నుండి విశేషంగా తడుపుకోవటం శుభదాయకం. వసంత ఋతువులో వచ్చే పూలతో రఘునాయకుని పూజ చేయాలి. అనేక శుభములు కలగడానికి కారణములైన అనేక దానములను ఇవ్వాలి. బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనములు పెట్టాలి. హితులు స్నేహితులతో కలిసి పంచమి నాడు భోజనం చేయాలి. వసంత ఋతువులో సుఖాన్ని కలిగిస్తుంది కనుక వసంత పంచమి అని చెప్పబడుతోంది. ఆ రోజు చేసిన దానము, చేసిన హోమము, దానిలో హుతం చేసిన హోమద్రవ్యము, చేసిన జపము అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అందుకే ఇంతకు ముందు నా చేత ఆ పంచమి శ్రేష్టమైన తిథి అని చెప్పబడింది. చైత్రమాసంలోని ఆ కృష్ణపక్ష పంచమి తిథి సమస్త పాపములను నశింపచేస్తుంది అని చెప్పాడు. కర్కసుడు, మీరు మధుమాసంలో శ్రీరామచంద్రుణ్ణి పూజించాలి అని చెప్పారు. ఆ శ్రీరామునికి మిగిలిన మాసములలో పూజించడం అనేది ఉన్నదా లేదా అనేది నాకు కలిగిన సందేహం. నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి అని ఆ శంభుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శంభుడు, కర్కస, అన్ని మాసాల్లోనూ శ్రీరాముని పూజ చేయొచ్చు. ఆ మాసములన్నింటిలోనూ ప్రతి శుక్లపక్షంలోనూ వచ్చే నవమి నాడు ఉపవాసము నుండి అనేక ఉపచారములతో విశేషంగా శ్రీరామ పూజ చేయాలి. గీత వాద్యాది మంగళ ఘోషలతోనూ ఆయనను సేవించి రాత్రిపూట జాగరణము చేసి తెల్లవారిన తరువాత దశమి నాడు మళ్ళీ ఆ సీతారాముణ్ణి సన్నజాజి సన్నజాజి సంపెంగ, మందార, తులసి, మోదుగ, మాలతి, దమనము, మొగలి, సింహి అనే తొమ్మిది విధములైన పూలతో పూజించాలి. జాతి చంపక మందార తులసి ముని మాలతి దమనః కేతకీ సింహి పుష్పాణం నవకం స్మృతం. మోదకో లడ్డుకో మండో వటకః ఫేనికా శుభ వరాన్నమోదనః శాకం పాయసం నవకం స్మృతం. అంటే అలాగే ఆ రాఘవునికి తొమ్మిది రకాల ఆ పూలతో పాటు తొమ్మిది రకాల నైవేద్యములను సమర్పించాలి. ఉండ్రాళ్ళు, లడ్డూలు, గంజి, గారెలు, అప్పములు, అన్నము, కూరలు, పరమాన్నం, శాకాన్నం అనేవి ఆ తొమ్మిది రకాల నైవేద్యాలు. ఈ విధంగా పూజ చేసిన తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను కూడా బంధుమిత్ర స్నేహితులతో కలిసి భోజనం చేయాలి. ఈ విధంగా ప్రతి మాసంలోనూ ప్రతి పక్షంలోనూ ఎల్లప్పుడూ మానవులు ఈ వ్రతాన్ని చేయాలి. వీలు కానప్పుడు కనీసం ప్రతి మాసంలోనూ శుక్లపక్షంలోని నవమి నాడైనా చేయాలి. రామజన్మతిథౌ శుక్ల నవమ్యాం ఏ నరాః సదా కుర్వంత్యుపోషణం రాత్రౌ ఏ కుర్వంతి హి జాగరం నానోపచారైః శ్రీరామం ఏక్షయంతి చ తద్దినే జీవన్ముక్తాశ్చ తే జ్ఞేయా స్మృతా తే వైష్ణవోత్తమాః. అంటే శ్రీరాముని జన్మతిథి అయిన శుక్లపక్ష నవమి నాడు ఏ మానవులు ఎల్లప్పుడూ ఉపవాసముండి శ్రీరాముణ్ణి పైన చెప్పిన విధంగా పూజించి రాత్రికి జాగరణ చేస్తారో ఆ మానవులు బతికి ఉండగానే ముక్తులవుతారు. ఈ విధంగా ఆరాధించిన వాళ్ళు వైష్ణవోత్తములు. ఓ కర్కస, ఈ విధంగా నేను అన్ని మాసాల్లో శ్రీరాముణ్ణి ఎలా పూజించాలో వివరంగా చెప్పాను నీకు. ఈ విధంగా శ్రీరాముణ్ణి పూజించేవాళ్ళు శ్రీహరి లోక నివాసులవుతారు. ఆ తర్వాత అధ్యాయంలో ఏనుగు సింహం యొక్క కథ చెప్పారు. అసలు వాటి గురించి ఎందుకు చెప్పారనేది తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాం. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.